మరి ప్రతిపక్ష పార్టీ డబ్బులకు ప్రలోభాలు పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ వార్డు మెంబర్లుగా దాదాపు ముప్పై ఐదు మంది వార్డు మెంబర్లుగా, అదేవిధంగా సర్పంచ్, ఒక సర్పంచ్, ఇద్దరు ఉప సర్పంచులుగా ఎన్నిక కావడం జరిగింది. కొంతమంది సర్పంచులు దాదాపు ఒక నాలుగైదు సర్పంచులు పదకొండు ఓట్లతోని ఇరవై ముప్పై నాలుగు ఓట్లతోని డ్యూటీలో మరి ఎలక్షన్ కూడా కినిమి చేసి ఈ అధికార పార్టీ చేసినప్పటికి కూడా అయినా కూడా మేము ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులుగా మరి పూర్తి సహకారంతోనే ఇక్కడ గెలవడం జరిగింది. మరి ఏదైతే గెలిచినటువంటి వార్డు మెంబర్లకు కానీ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ సన్మాన కార్యక్రమం పెడదామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకొని మరి ఏదైతే ఫ్లెక్సీ బ్యాక్గ్రౌండ్ తయారు చేయించి మరి ఆయనకు మరి ఇది కన్ఫర్మ్ ఓకే అయిన తర్వాత మరి నిన్న గెలుపొందిన ప్రతి ఒక్క అభ్యర్థికి ప్రతి గ్రామానికి ఫోన్ చేసి పెద్ద ఎత్తున వాజ్పేయి గారి జయంతి కార్యక్రమం అయిపోయింది. అదేవిధంగా స్థానిక సంస్థలో గెలిచిన అభ్యర్థులకి సన్మానం చేద్దామని చెప్పేసి మేము అన్ని ఏర్పాట్లు చేసుకొని పెద్ద ఎత్తున మరి కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా పిలిచి చేద్దామని చెప్పేసి అనుకుంటే రాత్రి పదకొండు గంటలకు వర్షిత్ రెడ్డి గారు మరి నా మీద కుట్రపూరితంగా ఇందులో పార్టీలో చేరిన కానించి అనేక సందర్భాలలో నన్ను ఏ విధంగా పంపించాలి, ఏ విధంగా పార్టీకి బయటికి వెళ్ళగొట్టాలని చెప్పేసి మరి కుట్ర చేస్తూ ఎక్కడ కూడా ఏ మండల పార్టీ అధ్యక్షుడు నా వెంట తిరిగితే ఆ మండల పార్టీ అధ్యక్షుడిని అడ్డగోలే తిట్టడము, బెదిరింపులు, ఏ కార్యకర్త నా కారులో కూర్చుంటే ఆ కార్యకర్తని బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఇవన్నీ కూడా భరించుకుంటూ ఈ నల్లగొండలో ఈ నల్లగొండ కోట పైన కమలం జెండా ఎగిరించాలి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో అనే లక్ష్యంతోనే ఆనాడు నేను ఇండిపెండెంట్ గా పోటీ చేసి దాదాపు ముప్పై వేల ఓట్లు మరి ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి బడా నాయకులు, ముఖ్యమంత్రి అని చెప్పుకునే నాయకుల మీద ప్రజలు నాకు ఓట్లేసి గెలిపిస్తే నేను నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధికి ఈ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఈ నల్లగొండలో కమలం జెండా ఎగరేయాలని చెప్పేసి లక్ష్యంతో నేను ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో జాయిన్ అయ్యి మరి గడప గడప తిరిగి మరి ఆరు ఏడు నియోజకవర్గాలలో ఎక్కడ లేని మెజార్టీ ఈ నల్గొండ నియోజకవర్గంలో యాభై నాలుగు వేల ఓట్లు మరి ఎంపీకి ఓట్లు వేయించింది.
నైన్ టెన్ తిప్పు, నైన్ టెన్ తిప్పు.
మరి ముందు ముందు నిలబెట్టినటువంటి నన్ను మరి ఈ రోజు వ్యక్తిగతంగా మరి నన్ను ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కక్షపూరితంగా మరి రాత్రి కార్యక్రమాన్ని సన్మాన కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసి మరి నేను మార్నింగ్ ఈ ప్రోగ్రామ్ కు యథావిధిగా వచ్చిన తర్వాత ఆయన ప్రోగ్రామ్ ఏదన్నా జయంతి కార్యక్రమం కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాలు ఉదయం తొమ్మిది గంటలకు కానీ పిలిపిస్తే పన్నెండు గంటలకు వస్తాడు. అప్పటి వరకు కార్యక్రమం చేయరు. ఇలా ఏం చేయాలంటే అడిగినోని బెదిరింపులు, అలాంటి కార్యక్రమాలు చేస్తుంటే నేను ఒక ఐదు నిమిషాలు లేట్ అయినప్పటికీ కూడా వాజ్పేయి గారి కార్యక్రమం అయిపోయింది. నేను వాజ్పేయి గారికి నేను పూల పూలు వేసి దండం పెట్టుకొని కూర్చున్న తర్వాత మరి వచ్చినటువంటి అభ్యర్థులకు సన్మానం చేద్దామని చెప్పేసి నిన్న వద్దన్నావు అని చెప్పేసి అడిగినందుకు అరే నువ్వెంతరా అని చెప్పేసి మీదకి వచ్చి ఆయన మొన్నటి వరకు ఆయన నాగం హాస్పిటల్ నడుపుతున్నటువంటి అందులో మరి ఏదైతే పనిచేసిందో వర్కరు మరి ఆయన మోహన్ రెడ్డికి జిల్లా పార్టీ ఉపాధ్యక్ష పదవి ఇప్పించుకొని ఇద్దరు నా మీద దాడి చేసి నా అద్దాలు నా మీద పిడిగుద్దులతోని గుద్ది నన్ను కొట్టడం జరిగింది. ఏం చేయాలంటే అరే నువ్వు పార్టీ ఇది నీ అయ్యే జాగిరా బయటకు వెళ్ళని చెప్పేసి నన్ను బలవంతంగా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు చూస్తూ కూడా చోద్యం చూస్తూ కూడా ఎలాంటి మరి మందలింపు లేకుండా నా మీద దాడి చేయడం జరిగింది. నేను నిజంగా చెప్తున్నా, నేను ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడుతుంది, ఈ నల్గొండ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది రానున్న రోజుల్లో అని చెప్పేసి యువత మొత్తం కూడా నా వెంట రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా గ్రామాలలో దాదాపు మరి వంద గ్రామాలలో మరి మాక్సిమం వార్డు మెంబర్లుగా కూడా పోటీ చేసి మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ బలాన్ని ఈ నియోజకవర్గంలో చూపించిన చరిత్ర ఉంది. మరి అలాంటి ముందు తీసుకుపోతుంటే ఇక్కడ ఇతర ఇతర పార్టీలతో కుమ్మక్కయ్యి ఇవాళ మండల పార్టీ అధ్యక్షులని బెదిరింపులు, ఇవాళ వర్షిత్ రెడ్డిని ఆ రోజు మరి అందరూ వ్యతిరేకించినా కూడా అధిష్టానం జిల్లా అధ్యక్షుడు ఇస్తే ఆయనతో కలిసిపోతానికి సిద్ధంగా ఉండి ఆయనతో కలిసిపోతున్నప్పటికి కూడా ఆయన వచ్చినాకనే కార్యక్రమం చేయాలి, ఆయనను కాదని ఎవరు చేయొద్దు. ఈ జిల్లాలో అనేకమైనటువంటి కుట్రలు, కార్యకర్తలని బెదిరింపులు, ఎవరిని మందలించేది లేదు. ఒక కార్యకర్త తీసుకెళ్లి పక్క తీసుకెళ్లి నేనే టికెట్ ఇస్తా, పిల్లి రామరాజు గాని ఎమ్మటి ఏముందని అంటాడు. నేనే బీఫామ్ ఇచ్చేది ఉంది, వానెమ్మటి ఎందుకు పోతున్నావు అని చెప్పేసి అంటాడు. ఆ నిన్న సర్పంచ్ ఎలక్షన్ లో నేను చాలా గ్రామాలు ప్రచారానికి వెళ్ళినా, వెళ్తే నువ్వు రామరాజు మనిషివి, లేకపోతే ఐదు లక్షలు ఇద్దరు, నేను ఒక్కరికి రూపాయి సాయం చేసే పరిస్థితి లేదు. వర్షిత్ రెడ్డిని వెంటనే ఈ జిల్లా పార్టీ బాగుపడాలన్నా, ఈ పార్టీ ఈ జిల్లాలో జెండా ఎగరేయాలన్నా వర్షిత్ రెడ్డి లాంటి ఏదైతే కమర్షియల్ క్యాండిడేట్ ఉన్నాడో వర్షిత్ రెడ్డిని వెంటనే రిమూవ్ చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీని మరి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను మొన్న కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా కిషన్ రెడ్డి గారికి చెప్పినా, నేను పోతే లోపలికి వెళ్ళి కిషన్ రెడ్డి గారు చెప్దామన్నా కూడా నన్ను బోనిచ్చే పరిస్థితి లేదు. లాస్ట్ కు నేను చివరిగా రూమ్ లో పోయి చెప్తే, అన్నా నేను నిన్ను నమ్ముకొని వచ్చినా, నేను నన్ను ఈ రోజు నన్ను ఇబ్బందులు పెడుతుండ్రు, నన్ను బయటికి పంపించే కుట్ర చేస్తా ఉన్నారని కూడా చెప్పినా కూడా మరి ఆ రోజు కిషన్ రెడ్డి గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జికి నేను చెప్తా, నువ్వు ఎన్నికలు అయిపోయిన తర్వాత కలమని చెప్పేసి అన్నాడు. ఇవన్నీ చూసి నా మీద కుట్ర చేసి నా వెంట ఉన్నటువంటి కార్యకర్తలను బెదిరించుడు, నన్ను బెదిరించుడు. ఈ రోజు చివరగా నా మీద దాడి చేసి నన్ను పిడిగుద్దులతోని ఈ కంటి మీద ఎక్కడికక్కడ గుద్దడము, ఆ మీద దాడి చేయడము, వర్షిత్ రెడ్డి ఆ మోహన్ రెడ్డి వీరిద్దరి చర్య తీసుకోవాలని చెప్పేసి మీ మీడియా వారి ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ నల్గొండ జిల్లా కార్యకర్తలు కానీ ముప్పై ఏళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్న వాళ్ళందరూ బాధ చాలా ఘోరం ఉంది. ఎందుకంటే పార్టీ ఎన్నడైనా అధికారం రావాలి, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు గెలవాలి, ఈ జిల్లాలో జడ్పీటీసీలు గెలవాలని కలలు కంటుంటే పార్టీని సొంత స్వరాల కోసము ఏమన్నా ఆయన సోషల్ మీడియా సొంత వ్యక్తిత్వం కోసం ఉంటుంది ఆయన సోషల్ మీడియా ఇరవై నాలుగు గంటలు.
ఆయన తప్ప ఇంకో ఇంకో నాయకుడిని ఎదిగించే పరిస్థితి లేదు. ఈ జిల్లా ప్రజా నాయకులందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మరి దీన్ని వెంటనే ఈ రోజు నా మీద దాడిని వెంటనే క్షమాపణ చెప్పాలి నాగం వర్షిత్ రెడ్డి, వెంటనే ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.